హాయ్ హలో నమస్తే బిట్టు లవర్స్ అంతే అనాలి. ఇంకా బిట్టు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరినీ బిట్టు లవర్స్ అనాలి. ఇవాళనైతే బిట్టు రోజు ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎట్లా ఎండ్ అవుతుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. బిట్టుతో ఎంత టెన్షన్ పడాలో, ఎంత టెన్షన్ పడుతున్నాడో కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ నేను పొద్దున five thirty six o'clock లోపే బిట్టు కర్డ్ తినేసి బయటికి వెళ్తుంది. దాని డైట్ అక్కడ పెట్టేస్తా, ఒక స్పూన్తో తీసి అక్కడ పెట్టేస్తా. ఇంకా లేవలేదు. బయట వెలుతురు వస్తుంది అంటే, లేచింది అంటే ఫస్ట్ కర్డ్ ఉండాలి. కర్డ్ లేకపోతే బయటికి వెళ్ళిపోతుంది, తినకుండానే వెళ్ళిపోతుంది. తినకుండా వెళ్ళిపోతే మళ్ళీ కష్టం కదా అని చెప్పేసి కర్డ్ తీసి పెడతా. దానికోసం పొద్దున్నే ఫైవ్ థర్టీకి అక్కడ ఉండాల్సిందే, ఓకేనా? ఇంకా వెయిట్ చేస్తున్నాను, బిట్టు రావాలి, ఓకేనా? బిట్టు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను, నేనేం పిలవను, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు వస్తుందా అని చూస్తా. అక్కడ వస్తుంది. అక్కడ పైన మనము సీతారాముల వారి ఫోటో బ్యాక్ సైడ్ గూడు ఉంది కదా, అక్కడ నుంచి దిగి ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా వచ్చి ఈ చైర్ నుంచి వచ్చి కర్డ్ తినేసి వెళ్తుంది, ఓకేనా? చూడండి మీరు, భలే ఫన్నీ కనిపిస్తుంది. ప్లస్ మంచి టెన్షన్ అవి వస్తుంది వస్తుంది. అక్కడ నుంచి జంప్ చేసి చూసిండ్రా, అక్కడ నుంచి జంప్ చేసి ఆ కర్టెన్ పట్టుకొని టీపాయ్ మీద జంప్ చేసి, నేను డైలీ చూస్తే కాబట్టి నాకు తెలుసు. ఇంకా దానికోసం ఏ వస్తువు ఎక్కడి నుంచి కూడా చేంజ్ చేయం. ఇంకా ఇటు రావాలి బిట్టు, ఆ టైం లేదు, ఇంకా బయటికి పోదామని చూస్తుంది. కానీ ఫస్ట్ ఇక్కడ తినాల్సిందే, తింటేనే బయటికి పంపిస్తా దాన్ని. దా, దానికి తెలుసు. చెక్, వెరీ ఇంటెలిజెంట్ మా బిట్టు, మన బిట్టు. చలో కర్డ్ తినేసాయి, ఫస్ట్ కర్డ్ తిను, కర్డ్ తిను. కర్డ్ కంపల్సరీ డైట్, మనోడు మంచి డైట్ ఫాలో అవుతాడు. చూడండి ఎట్లాంటి డైట్ ఇస్తానో, అయినా కూడా ఫుల్ టెన్షన్ పెడతా ఉంటాడు. ఇంక ఇది పొద్దున్నే కదా, సాయంత్రం వరకు ఇవాళ నాకు వీలైనంత వరకు బిట్టుని క్యాప్చర్ చేసే ప్రయత్నం చేస్తా. బయటనే ఉంటుంది ఇంకా ఇది, ఇప్పుడు ఇది మాత్రమే ఇంట్లో ఉంటుంది. అయిపోయిందా? చలో ఇంకా ఏం సంగతి బిట్టు, కొంచెం ఉంచినాం ఇంకా ఇంకా పోదామా బయటికి? చలో అనాలా? తుడుచుకోవాలి, నాకే తుడుచుకోవాలి మంచిగా. కంపల్సరీ బయటికి వెళ్ళాల్సిందే, బయటికి వెళ్ళకపోతే కష్టం. బిట్టు బయటికి వెళ్ళినాకనే డోర్స్ ఓపెన్ చేయాలి. ఏమైనా సీడ్ మిక్స్ తింటుందా అని చూస్తే ఆహా తినదు, ఓన్లీ కర్డే తింటుంది పొద్దున. కర్డ్ తినింది అని అంటే బయటికి వెళ్ళిపోవాలి. చలో రైట్, పోతుంది పోతుంది పోతుంది. పో బిట్టు పో, నీకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసిన. కాకపోతే నైట్ మాత్రం మళ్ళీ రావాలి, నేను చెప్తున్నా. ఇట్రా ఒకసారి చేయి మీదిరా, జాగ్రత్త బిట్టు, బయటికి వెళ్ళిపో, మళ్ళీ రా, కంపల్సరీ రా, ఓకేనా? జాగ్రత్త, బాయ్ బిట్టు, నేను పైకి వస్తా నీకు ఫ్రూట్స్ పట్టుకొని, ఓకేనా? బాయ్ బిట్టు, జాగ్రత్త.
Next eight nine o'clock అట్లా మా బిట్టుగానికి ఏదన్నా ఒక ఫ్రూట్ తీసుకొస్తా.
బిట్టు
గ్రేప్స్ అంటే చాలా ఇష్టము.
బిట్టు
రూఫ్ గార్డెన్లోనే ఉన్నాడు పైన, మ్యాక్సిమం ఇక్కడనే ఉంటాడు, రూఫ్ గార్డెన్లో ఉంటాడు. ఇంకా లేకపోతే ఇంకా చుట్టుపక్కల ఏరియా మొత్తం తిరుగుతాడు, మొత్తం కవర్ చేస్తాడు.
వద్దా
కానీ స్మెల్ని పట్టుకొని మాత్రం ఇంటికి వస్తాడు, కంపల్సరీ వస్తాడు. ఓకేనా? గ్రేప్స్ పట్టుకొని తినిపించాలి, తింటాడు. టైం టు టైం తీసుకొని వస్తా, తినిపిస్తా. బిట్టు ఇవాళ అయితే వెదర్ బాగాలేదు బిట్టు, వర్షం వచ్చేటట్టుంది, నువ్వు ఇంట్లోకి వస్తే బెటర్. నువ్వు ఎందుకంటే బయట వర్షంలో సర్వైవ్ కాలేవు చాలా. ఏ బిట్టు బిట్టు వర్షం వస్తే మాత్రం ఇంటికి రా, లేకపోతే నేను మధ్యాహ్నం సాఫ్ట్ ఫుడ్ తీసుకొని వస్తా, ఇక్కడికే రా మళ్ళీ, ఓకేనా బిట్టు? నా రూఫ్ గార్డెన్లో సేఫే, కానీ ఏమన్నా గ్రద్దలు లాంటివి వస్తే అదొక ప్రాబ్లం మళ్ళీ. నా రూఫ్ గార్డెన్లో డ్రమ్ముల్లో చెట్లు చాలా పెద్దగా అయిపోయినాయని ఒక సిస్టర్ అన్నారు. చాలా పెద్దగా అయిపోయినాయి. స్టార్టింగ్లో రూఫ్ గార్డెన్ వీడియోస్ చూపించేవాడిని, కానీ ఇప్పుడు ఇంకంత ఇంట్రెస్ట్ రావట్లేదు. అడినియం ప్లాంట్స్ చూడండి, ఒక్క చెట్టుతోని అన్ని ప్లాంట్స్ రెడీ చేసిన సీడ్స్ వస్తే ఎప్పుడైనా చూపిస్తాను ఆ రూఫ్ గార్డెన్ కూడా మొత్తము. బిట్టు ఇంకా రెడీ కాలేదు అవి, రెడీ అయినాక తిందులే. కొన్ని ఫ్రూట్స్ కూడా వస్తాయి నా రూఫ్ గార్డెన్లో. బిట్టు వెదర్ అయితే వర్షం వచ్చేలా ఉంది, జాగ్రత్త పెట్టు, నేను పోతున్నా, నాకు పనుంది, నువ్వు కూడా పో. ఇంకేంది, రైట్ చలో. అక్కడి నుంచి పట్టుకొని మళ్ళీ కిందికి దిగుతుంది, కిందికి దిగిందంటే కథం. బాయ్ బిట్టు, బాయ్, జాగ్రత్త. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త, ఓకేనా? మళ్ళీ సాఫ్ట్ ఫీడ్ టైంకి రా, వర్షం కొడితే ఇంట్లోకి వచ్చేసాయి, ఓకేనా? బాయ్. నేను అనుకున్నట్టే అయింది, ఫుల్ వర్షం పడుతుంది. బిట్టు అయితే ఇంట్లోకి రాలేదు, ఎక్కడో స్ట్రక్ అయిపోయి ఉంటుంది. ఇగో ఇది మెయిన్ టెన్షన్, ఇట్లా వర్షం పడ్డప్పుడు బయట దానికి తడుచుకుంటూ ఉండడం అంటే చాలా కష్టము. బిట్టు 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 ఎక్కడున్నావు బిట్టు? ఇంటి చుట్టూ తిరుక్కుంటూ అరుస్తూ ఉంటా పిచ్చోన్లాగా, ఎవరైనా చూస్తే వీడేంద్రా బాబు అన్నట్టు. కానీ అది అదొక ఎఫెక్షన్ అంతే, అది ఇక అది ఎవరికి అర్థం కాదు, ఒక పెట్ లవర్స్కి మాత్రమే అర్థమైపోద్ది.
బిట్టు
బిట్టు బిట్టు నేను ఎందుకు అరుస్తూ ఉంటా అంటే ఇట్లా దానికి నా వాయిస్ వినబడితే కంపల్సరీ డైరెక్షన్ పట్టుకొని ఉరికొస్తుందని, అది ఇది మెయిన్ టెన్షన్. ఫుల్ వర్షం పడింది, తగ్గింది. బిట్టు ఎట్లున్నదా ఎట్లున్నదా అంటే పాపం వచ్చింది ఇక్కడికి. నీకెందుకు బిట్టు బయటికి ఎందుకు వెళ్తున్నావు చెప్పు బిట్టు పాప? బిట్టు బిట్టు ఇదా బిట్టు, నువ్వే నాకు తెలుసు, ఇట్రా ఇదా బిట్టు. బిట్టు తడిసిపోయినావు కదా బిట్టు, బిట్టు ఇదా ఇదా బిట్టు, బిట్టు ఇంకా దా బిట్టు, బయట ఎందుకు బిట్టు తిరుగుతున్నావు బిట్టు?
ఆకలి అవుతలేదా? వణుకుతావు కదా బిట్టు. బిట్టు బిట్టు తల్లి, బిట్టు తల్లి దా. ఎందుకు పోతావు బిట్టు బయటికి? వర్షం కొడుతుంది కదా బిట్టు. బయట అన్నీ కరుస్తలేవా నిన్ను? బిట్టమ్మా బిట్టు బయటికి పోకురా, బయటికి పోకురా అంటే ఇట్లా బయటికి పోతున్నావు, తడుస్తున్నావు, వేరే ఉడతలు కూడా నిన్ను బయట చేస్తున్నాయి. అవసరమా బిట్టు బయట తిరగడము? బిట్టు ఎందుకు బయటికి పోతున్నావు చెప్పు? మంచిగా నా దగ్గర ఎంత రిలాక్సేషన్ ఉంటావు నువ్వు బిట్టమ్మా. తుడుచుకో మొత్తం బాడీ అంతా తుడుచుకో, షర్ట్కి తుడుచుకో. నేను ఎంతసేపటి నుంచి పిలుస్తున్నా తెలుసా నిన్ను? వర్షం స్టార్ట్ అయినప్పటి నుంచి పిలుస్తున్నా. నువ్వు ఎక్కడికి వెళ్ళినావు చెప్పు బిట్టు? ఎక్కడికి వెళ్ళినావు చెప్పు నువ్వు? నీకు బయట సర్వైవ్ అవ్వడం తెలియదు బిట్టు, ఎందుకు బయటికి వెళ్తున్నావు చెప్పు? బయట వేరే స్క్విరల్స్ ఏమైనా తడిసినాయా? అసలు ఏదే వేరేది ఏది తడవలేదు, నువ్వు ఒక్కదానివే తడిసినావు. నువ్వు తడిసిన దాన్ని బట్టే నేను గుర్తుపట్టినా నువ్వే అని. ఆకలి అవుతుందా? ఇంట్లోకి వెళ్దామా? ఇంకా మళ్ళీ వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అవుతుంది మళ్ళీ. ఇంక ఇవాళ చాలులే బయటికి పోవడము, ఇంట్లోకి వెళ్ళు సరేనా బిట్టు? ఉంటావా ఇంట్లో? ఇంట్లో తీసుకెళ్తే మళ్ళీ బయటికి వెళ్ళిపోతావా? నేను ఎంత పిలిచినా తెలుసా నిన్ను, బిట్టు బిట్టు అని మస్తు పిలిచినా నేను నిన్ను, నువ్వేమో ఎక్కడో ఉండిపోయినావు. తుడుచుకో మొత్తం మంచిగా తుడుచుకో. ఇట్లుంది పొద్దున్న లేచి బయటికి వెళ్ళిపోయిందా, ఇప్పుడు వచ్చింది, మొత్తం తడిసిపోయింది. నిజంగా బిట్టుతో మాత్రం భలే టెన్షన్ నాకు. బయటికి పోతే వచ్చేదాకా టెన్షనే, కనబడేదాకా టెన్షనే, ఏమైంది ఏమైంది ఏమైందని. పద ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం పద. నువ్వేమన్నా ఫుడ్ తిను ఫస్ట్.
ఇంట్లోకి పంప, ఏమైనా ఫుడ్ తిందుపో. బయటికి పోకు బిట్టు, బయట నీకేం ఫుడ్ దొరుకుతుంది చెప్పు? బయట ఏం ఫుడ్ దొరుకుతుంది నీకు? బిట్టు, నీకు ఇంటికి దారి తెలుసు కదరా బిట్టు. ఇంటికి దారి తెలిసినప్పుడు సైలెంట్గా వర్షం పడుతుంటే ఇంటికి రావాలి కదా, మళ్ళీ పోవచ్చు కదా. అట్లే వర్షంలో తడుచుకుంటూ స్ట్రక్ అయిపోయినావు. నేను ఈజీగా గుర్తుపట్టేసిన తెలుసా బిట్టు నిన్ను. నువ్వు తడిసి ముద్ద అయిపోయినావు బయట. వేరే స్క్విరల్స్ అసలు ఒక్కటి కూడా తడవలేదు, అవన్నీ సేఫ్ ప్లేస్లో ఉన్నాయి. నీకేమో తెలియదు, తెలియనప్పుడు ఇంటికి రాలేకపోయినావు. ఎట్లా చెప్పు? ఫుల్ ఆకలి మీద ఉన్నావు. ఫస్ట్ అయితే ఈ స్వీట్ కార్న్ తిని మంచిగా రెస్ట్ తీసుకో. మళ్ళీ వర్షం తగ్గినాక చూద్దాం, బయటికి పోతే పో, లేకపోతే లేదు. కానీ ఇవాళ అయితే రెస్ట్ తీసుకో, ఓకేనా? మళ్ళీ బయటికి అయితే పోకు, పడుకో సైలెంట్గా. నాకు పని ఉన్నది, నేను బయటికి వెళ్తున్నా, ఓకేనా? జాగ్రత్త బిట్టు, పడుకో. బిట్టు ఉన్నావా? నిన్ను బయటికి రావద్దని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు చెప్పు? మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది, ఇప్పుడు సాఫ్ట్ ఫీడ్ టైం. మంచిగా కాసేపు పడుకుంది, కథం పోయి చూస్తే మళ్ళీ అక్కడ లేదు, బయటకు వచ్చేసింది. ఇవాళనైతే భలే టెన్షన్ పెట్టినావు బిట్టు. మధ్యాహ్నం సాఫ్ట్ ఫీడ్ శనగలు, పెసర్లు, గోధుమలు నిన్న బర్డ్స్కి ఇస్తాను కదా, దాంట్లో నుంచి కొంత తీసి పక్కకు పెట్టేస్తా. తినే వరకు తింటుంది, మిగిలింది అక్కడే పెట్టేసి వెళ్ళిపోతా. ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ తినేస్తుంది, సాయంత్రం వరకు కంప్లీట్ చేసేస్తుంది. మ్యాక్సిమం ఇక్కడనే నా రూఫ్ గార్డెన్లే ఉంటుంది. కానీ వేరే స్క్విరల్స్ ఏమన్నా కనబడితే ఈ మధ్య కొంచెం దోస్తానం ఎక్కువ అయిపోయింది అన్నట్టు, ఆ దోస్తులను పట్టుకొని ఇంకా తిరుగుతూనే ఉంటుంది అన్నట్టు, ఇక చక్కర్లు కొడుతూనే ఉంటుంది. ఇంకా ఆఫీసర్ లెక్క ఇక్కడ పైన కూర్చొని ఎక్కడెక్కడ ఎవరెవరు తిరుగుతున్నారా అని చూస్తూ ఉంటుంది. ఏం బిట్టు, జాగ్రత్త బిట్టు, బయట స్క్విరల్స్తో కరిపించుకుంటున్నావు. నా మాటలు అన్నీ వింటుంది, నా వాయిస్ చాలా అబ్జర్వ్ చేస్తుంది. ఇందో ఈ శనగలు తిను. బిట్టు పాప, <laughs> క్యూట్ బిట్టు పాప, భలే టెన్షన్ పెడుతున్నావు నువ్వు. మళ్ళీ సాయంత్రం వరకు కంపల్సరీ ఇంటికి వెళ్ళాలి, ఓకేనా? పైన ఎక్కువసేపు ఒకటే ప్లేస్లో ఉండకు, అటు ఇటు మూవ్ అవుతూ ఉండు, ఓకేనా? గోధుమలు చాలా ఇష్టంగా తింటుంది. ఇవాళ స్నానం చేసినావా బిట్టు వర్షంలో? చాలా రోజుల తర్వాత వర్షంలో తడిసినావు మళ్ళీ. స్టార్టింగ్లో ఒక ఫైవ్ డేస్ పోయినావు, అప్పుడైతే కంటిన్యూస్ టూ డేస్ వర్షాలు పడ్డాయి. ఫైవ్ డేస్ వెళ్ళిపోయింది స్టార్టింగ్లో.
మెల్లిగా తిను, పరిగెత్తి పరిగెత్తి ఏం చేసేది లేదు ఇప్పుడు. తిని హ్యాపీగా ఏదో ఒక చెట్టు మీద ఆరామ్సే రెస్ట్ తీసుకో, ఓకేనా? నువ్వు పైనే ఉంటే నేను వచ్చి ఏదైనా వర్షం పడ్డా ఏం పడ్డా కిందికి తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది, అప్పుడప్పుడు చూసే ఛాన్స్ ఉంటుంది. నువ్వు ఎక్కడనో పట్టుకొని ఊరంతా తిరుగుతూ ఉంటే కష్టం బిట్టు. మీ దోస్తులను పట్టుకొని వస్తున్నావు ఈ మధ్య, పైకి వస్తున్నాయి మీ దోస్తులు, రావద్దని చెప్పు, అర్థమైందా? నీ ఒక్కదానికే అలౌడ్, ఓకేనా బిట్టు? బిట్టు పాప చాలా ఇంకా ఓ బిట్టు పాప ఇట్లుంటుందండి బిట్టుతోని. ఇది మధ్యాహ్నం కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది, ఇంకా మళ్ళీ ఒక రౌండ్ వచ్చి ఏదో ఒక ఫుడ్ కనబడుతూనేమో పెడతాను. నాకు తెలిసి ఇప్పుడు బయటికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఇంక ఫుడ్ తిన్నాక ఇక్కడ ఉండదు, రూఫ్ గార్డెన్లో ఉండదు, బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి ఇంక ఎక్కడ తిరుగుద్దో తెలియదు, కానీ సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు మాత్రం కన్ఫామ్గా కనబడుతుంది కంపల్సరీ. ఇంట్లోకి తీసుకెళ్తా ఇంకప్పుడు సాయంత్రం టైంలో. బిట్టు, ఏ బిట్టు, గోధుమలు ఒక్కొక్కటి తీసుకొని ఇస్తే చాలా జాగ్రత్తగా మంచిగా తింటుంది. ఇంకా చాలు, ఇంకా చాలా జాగ్రత్త బిట్టు, మళ్ళీ మళ్ళీ జాగ్రత్త అని చెప్తున్నా బిట్టు. కాసేపు మీదికి వచ్చి అట్లా చూసుకొని చలో బిట్టు బాయ్, మరి మళ్ళీ తర్వాత వస్తా, నాకైతే కనబడతా ఉండు, ఓకేనా? ఇట్లా రూఫ్ గార్డెన్లనే ఆడుకో, మ్యాక్సిమం వీలైనంత వరకు రూఫ్ గార్డెన్లనే ఉండు, బయటికి వెళ్ళకు, ఓకేనా బిట్టు? బిట్టు నేను పోతున్నా, బాయ్. ఇప్పుడు ఇదొక టెన్షన్, ఇవాళ మా లక్కీ డెలివరీ అవుతుంది, నేను లక్కీ దగ్గర ఉండాలి, మా బిట్టుగాడు ఎక్కడున్నదో తెలియదు, బిట్టుగాని కోసం వెతకాలి, బిట్టుని ఇంటికి తీసుకెళ్ళాలి, సాయంత్రం ఫైవ్ థర్టీ అవుతుంది. ఇదొక టెన్షన్. లక్కీ నేను ఇప్పుడే వస్తా ఉండు. బిట్టు ఎక్కడున్నావు బిట్టు? బిట్టు రూఫ్ గార్డెన్లో లేడు, ఉంటే మాత్రం కంపల్సరీ కనిపిస్తాడు. బిట్టు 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 లేడు లేడు, రూఫ్ గార్డెన్లో లేడు, కనబడట్లేదు. ఉంటే ఇక్కడనే ఉంటాడు, ఇక్కడ ఎక్కడనే ఉంటాడు. నేను చెప్పిన కదా మధ్యాహ్నం సాఫ్ట్ ఫీడ్ తినంగానే బయటికి వెళ్ళిపోతాడు, రూఫ్ గార్డెన్లో కూడా మ్యాక్సిమం ఉండడు. బిట్టు కిందికి వచ్చేసిన కింద కూడా ఎక్కడ లేడు. ఎక్కడున్నావురా బిట్టు? ఈ టైం వరకు కంపల్సరీ ఇంటి దగ్గరకు వస్తావు కదా బిట్టు. వీడు ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడనే నానబెట్టిన బియ్యము గోధుమలు ఉంటే వాటిని తినడానికి వచ్చింది. ఇంకా నర్రా బాబు ఇంట్లోకి బా, నడు అమ్మ నడు, ఇంకా నడు, నువ్వు ఇంట్లోకి నడు, ఇంకా పడుకోపో నడు. ఏ బిట్టు ఇంకా చాలు బిట్టు తిరిగింది. ఇంత ఈవినింగ్ అయిందంటే ఇట్లా అట్లా పొద్దున బయటికి పంపించాలి, ఇట్లా ఈవినింగ్ అయిందంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. నువ్వు ఈ టైంలో సీడ్స్ తింటాడు మంచిగా. సీడ్స్, బర్డ్స్ సీడ్స్ ఉంటాయి, sunflower seeds, Saffola seeds, pumpkin seeds, దాంట్లో చాలా ఉంటాయి వెరైటీస్. ఏదో అవన్నీ అదొకటి అదొకటి తినేసి ఇంకా పోయి వాని గూట్లో పడుకొని మళ్ళీ డైలీ రొటీన్ లాగా రేపు మార్నింగ్ లేచి కర్డ్ తిని మళ్ళీ డే స్టార్ట్ చేస్తాడు. కొద్దిసేపు ఇల్లంతా తిరుగుతాడు ఇంట్లోకి వచ్చినాక. ఆ? బిట్టు ఇంకా చాలు బిట్టు, పో తినిపో ఫస్ట్. తినేసాయి తినేసాయి ఫస్ట్ తినేసాయి. చలో బిట్టు బాయ్, గుడ్ నైట్. నేను రేపు మార్నింగ్ కలుస్తా, ఓకేనా? బాయ్.